Hi dear students, hearty welcome to RISE, Ramu's Institute of Spoken English. My dear students, మీ చేతిలో ఉన్న బుక్ నంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని చేతిలో ఉంచుకోండి. పేజ్ నంబర్ 10, 10వ పేజీ ఓపెన్ చేసుకోండి. ఆ పేజీలో పూర్తిగా ఆ పేజీ గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. జాగ్రత్తగా చూస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. I wish you all the best. My dear students, ఇప్పుడు పేజ్ నంబర్ 10, పేజ్ నంబర్ 10 ఓపెన్ చేసుకోండి. ఇందులో ఒకే మాదిరిగా పలికే అక్షరాలు చూడండి. ఒకే మాదిరిగా పలికేటువంటి అక్షరాలు అంటే మనం పలుకుతాం కదండి, ఒకే మాదిరిగా పలుకుతూ ఉంటాం. ఒకే మాదిరిగా పలికే అక్షరాలు మరియు వాటి తేడాలను గమనించండి. ఒకే మాదిరిగా పలుకుతూ ఉంటాం. లాస్ట్ వీడియోలో ఒకే మాదిరిగా కనిపించే అక్షరాలు చూశాం. ఒకే మాదిరిగా కనిపించే అక్షరాలు లాస్ట్ వీడియోలో చూశాం. ఇప్పుడు ఈ 10వ నంబర్ పేజీలో ఒకే మాదిరిగా పలికేటువంటి అక్షరాలు కొన్ని మాత్రమే ఉంటాయండి. అవి జాగ్రత్తగా అర్థం చేసుకుంటే చాలు. పలికేటప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే చాలు. సరే, ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ముందుగా ఇది చూద్దాం. దీన్ని చిన్న న, ణ అంతే, న త త the the ణ అక్కడ వస్తుంది. ఇది అణ, అణ పెద్దణ అంటారు. అణ చూడండి, అణ ఏ విధంగా రాస్తాం చూడండి, ఇక్కడ ఈ విధంగా రాస్తాం. చిన్న న ఇది, ఇది పెద్దణ. టట్ట ఢడ్డ అణ, అణ టట్ట ఢడ్డ అణ, అక్కడ ఇది వస్తుంది. సో పలికేటప్పుడేమో న అణ, న అణ, ఇది న, ఇది అణ, ఈ విధంగా అర్థం చేసుకుంటే సరిపోద్ది. ఓకే, సో ఇది న, ఇది పెద్దణ, అణ అంటారు, అణ. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, ఇది చూడండి, ఈ రెండింటికి గమనించండి పలికేటప్పుడు. యువతలదేమో ఈ, ఇది మనకు తెలుసు, అ ఆ ఈ అంటాం కదా, అ ఆ ఈలో ఈ, ఇది, ఇది చ ఛ జ జ ఇని అక్కడ రాస్తాం, ఐదో అక్షరంగా రాస్తాం. చ ఛ జ జ ఇని. ఇని అన్నప్పుడు ఈ రాసి పక్కన ఒక ప్లస్ మార్క్ పెడతాం, ప్లస్ మార్క్ పెడతాం. అప్పుడు అది ఇని అవుతుంది. ఇని, ఇని, ఇది ఇని, ఇది ఈ. అది చూడండి, గమనించాలి పలికేటప్పుడు. ఇది ఈ, ఇది ఇని. ఇని అంటే ఎప్పుడు ప్లస్ మార్క్ ఉంటే ఇని, అది విద్యార్థులు గమనించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇని, ఇది ఈ.
ఇది ఇని, ఇది ఈ. అలాగే ఇది చూడండి, లా అంతే, చిన్న లా, స్మాల్, చిన్న లా. ఇది అళా, అళా, అళా అంటారు దీన్ని. అళా, అళా అంటారు. ఇది చిన్న ల, ఇది పెద్ద ల. అళా, అళా పలికేటప్పుడు అళా, అళా. ఇది లా అంతే. ఇది లా, అది అళా, అళా. ఓకే, ఇది లా, ఇది అళా. అలాగే ఇది చూడండి, ఇది రా, ఇది రా, ఇది బండిరా, లాస్ట్ అక్షరం బండిరా అంటారు, బండిరా, బండిరా అంటారు. ఇది రా, ఇది బండిరా. అలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది రా, ఇది బండిరా. పలికేది సేమ్ రా, ఇది రానే అంటుంటారు, కానీ ఇది బండిరా. ఓకే, అలాగే ఇది ష, ష లోపల హ కొంచెం గాలి వస్తుంది అనమాట. ష, ష. ఇది అట్లా కాదు, ఇది సరిగమ పదని స, స, సింపుల్గా స, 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 సరిగమ పదని స అంటారు దీన్ని. ఆ విధంగా గుర్తుపెట్టుకోవడానికి అది చెప్తాను నేను, అంతే. ష, ఇది స, ష, స. ష అంటే ఈ విధంగా ఉంటుంది, స అంటే ఈ విధంగా ఉంటుంది. ఇది ష, ఇది స, ఇది ష, ఇది స. పలికేటప్పుడు సేమ్ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, అలాగే ఈ రెండు కూడా అంతే. ఇది షే అనాలి, దీన్ని షే, శనివారం షే అంటారు దీన్ని. ఇది ష. అలా గుర్తుపెట్టుకోండి అంతే. షే, ష, షే, ష, షే, ష. ఇది ష, ఇది షే, ఇది షే, ష, ఆ విధంగా చెప్పాలి. నెక్స్ట్ ఈ రెండు కూడా సేమ్ ఉంటుంది, కానీ ఇది చిన్నది. ఏ, ఏ, ఇది ఏ, దీర్ఘం చేసి పలకాలి. ఇది ఏ, ఇది ఏ, ఏ పలికేటప్పుడు దీన్ని సాగదీసి పలకాలి. అలాగే ఇది ఏ, ఇది ఏ. ఇది క, ఇది క, ఇది కాకు షావత్తు ఉంటుంది. క్ష, ఇది వేరు, ఇది వేరు. ఇది క, ఇది క్ష. ఇది క, హల్లుల్లో మొదటి అక్షరం క. హల్లుల్లో లాస్ట్ ఒకటి వదిలిపెడితే ఇది వస్తుంది, క్ష. క్ష, యారా లావా శేష సాహ లా క్ష బండిరా అంటారు కదా, అక్కడ వస్తుంది ఇది, క్ష అంటారు దీన్ని. ఓకే, సో ఇది క, ఇది క్ష. అర్థమైందా ఫ్రెండ్స్? సో విద్యార్థులు ఒకే మాదిరిగా పలికే అక్షరాలు, వాటి తేడాలను ఈ వీడియోలో ఈ పేపర్ మీద మీరు గమనించవచ్చు. పేజ్ నెంబర్ 10 అండి ఇది. సో ఇక్కడ గమనిస్తే ణ, అణ, ఇని, ఈ, ళ, అళ, ర, బండిరా, ష, స, షే, ష, ఏ, ఏ, క, క్ష. ఈ తేడాలను గమనించి మీరు కూడా సొంతంగా అర్థమయ్యేటట్టుగా రాసుకోండి. ఒక బుక్లో రాసుకొని తేడాలను పలికి చూడండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాగే ప్రాక్టీస్ చేయండి. పూర్తి స్థాయిలో తెలుగు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. I wish you all the best. Thank you very much. Bye bye.